Welcome to S N channel.
నిరుద్యోగులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త తెలిపింది. దేశవ్యాప్తంగా వివిధ పోస్టల్ సర్కిల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గ్రామీణ డాక్ సేవ్ జీడిఎస్ ఉద్యోగాల కోసం ఖాళీలను ప్రకటించడం ఇండియన్ పోస్ట్ సిద్ధమవుతుంది. త్వరలో విడుదల చేయబోతుందని ఊహించబడింది. ఈ నోటిఫికేషన్ గత సంవత్సరం సుమారు నలభై వేల ఖాళీల ప్రకటన అనుసరించింది. గత సంవత్సరాల మాదిరిగానే ఈ ఏడాది కూడా వేల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉందని నోటిఫికేషన్ ఉందని విడుదల చేసింది. ఈ ఖాళీలను పదవ తరగతి పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థుల కోసం ప్రత్యేకంగా ఉంటాయి మరియు వ్రాత పరీక్ష అవసరం లేకుండానే వారి మార్కుల ఆధారంగానే మాత్రమే ఎంపిక చేయబడుతుంది. దరఖాస్తుదారులు తప్పనిసరిగా పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. గరిష్ట వయ పరిమితిలో ఎస్సీ, ఎస్టీ ఐదేండ్లు, బి ఓబీసీలకు మూడేండ్లు, వికలాంగ అభ్యర్థులకు పదేండ్ల వరకు వయో సడలింపు ఉంటుంది. ఎంపిక ప్రమాణాలు అభ్యర్థుల పదవ తరగతి మార్కులకు ప్రాధాన్యత ఇస్తాయి మరియు విజయవంతమైన దరఖాస్తుదారులు branch post master, branch assistant post master, A B P M లేదా డాక్ సేవకులుగా నియమితులవుతారు. ప్రారంభ వేతనం పదివేల నుంచి పన్నెండు వేలు. పొజిషన్ బట్టి రోజు రోజుకు గరి రోజుకు గరిష్టంగా నాలుగు గంటల పని ఉంటుంది. వారి ప్రాథమిక విధులతో పాటు ఎంపికైన అభ్యర్థులు ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంకు సంబంధించిన విధులను కూడా నిర్వర్తించవచ్చు. తదనుగుణంగా ప్రత్యేక ప్రోత్సాహకాలు అందించబడతాయి. ఆసక్తి గల అభ్యర్థులు అధికారిక నోటిఫికేషన్ విడుదలైన తర్వాత ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. వివరణాత్మక సమాచారం అధికార వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.